Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన గిత్తలండి GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. నిన్న అన్నంబట్ల వారి పాలెంలో జరిగినటువంటి న్యూ కేటగిరి విభాగం ప్రదర్శన పూర్తి చేసుకొని తెల్లవారుజామున 3 గంటలకైతే వచ్చారండి. ఈ జత నిన్న పందెం ఆడారు, ఈరోజు పందెం ఆడటానికి వచ్చారండి. చూశారు కదండి, GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. Thank you.